జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం తక్షణం పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ 3న హైదరాబాద్లో నిర్వహించనున్న మహాధర్నా కరపత్రాలను టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు దండి సంతోష్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంతోష్ కుమార్ మాట్లాడుతూ జర్నలిస్టులకు కొత్తగా అక్రిడిటేషన్ కార్డులు జారీ చేయాలని, ఆరోగ్య బీమా పథకాన్ని పునరుద్ధరించాలని, అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, వృత్తి కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. డిసెంబర్ 3న హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని రాష్ట్ర సమాచార కమిషనర్ కార్యాలయం వద్ద ఉదయం 10 గంటలకు జరగనున్న మహాధర్నాకు రాష్ట్ర, జాతీయ, జిల్లా, మండల నాయకులు తోడ్పడాలని, యూనియన్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర లీగల్ అడ్వైజరీ కమిటీ సభ్యుడు రేగుల దేవేందర్, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పుట్టపాక లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నూగురి మహేష్, జిల్లా joint secretary Rapalli Srinivas, press club joint secretary Dulam Sampath, press club కార్యవర్గ సభ్యులు మ్యానా శ్రీనివాస్, ఇక ఉల్లందుల మల్లేశం, సయ్యద్ పాషా, జర్నలిస్టులు గడిల ప్రవీణ్ కుమార్, ఎంఏ కలీం పాషా, గంప మహేష్, తోట అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలను, రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టుల ఐజేయు ఐజేయు.
జర్నలిస్టుల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం సాచివేత ధోరణి నిరసిస్తూ రేపు తలపెట్టిన మహాధర్నాకు జిల్లా నుంచి, rajannasiricilla జిల్లా నుంచి 400 మందికి పైగా జర్నలిస్టులము తరలి వెళ్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. 2 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న మా న్యాయపరమైన డిమాండ్లు, ఒకటి ఇల్లు స్థలాలు, 2 అక్రిడేషన్ కార్డుల మంజూరీ, తర్వాత ఆరోగ్య బీమా, 3 వృత్తి కమిటీలు, ఇవన్నిటినీ మొదటి విడతలో తొందరగా అమలు చేసి పరిష్కరించి అమలు చేయాలని కోరుతున్నాం.